సంక్రాంతి వైభవంలో భాగంగా ఈ మహాపాసురంలో సంక్రాంతి మహాలక్ష్మి ఆగమనము, దేశ దేశములలో అన్ని రాష్ట్రములలో సంక్రాంతిని విభిన్న నామములతో వారి వారి సంస్కృతులు ఉట్టిపడుతూ వైభవోపేతంగా కళాత్మకముగా భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి విధంగా ఆచరించటం గమనార్హం అంటున్నారు కవిగారు. దేశ దేశపు వారలందరూ దీక్షతో మహాలక్ష్మి వాసి రాష్ట్రములన్నీ భక్తితో పారవశ్యమమేకమున్ వేషభాషలు వేరు అయినను వేణుమాధవలోను నిన్ వేషభాషలు వేరు అయినను వేణుమాధవలోలు నిన్ భాసురంబుగ మాఘపుష్యమి ప్రార్థనార్చన వేద్యమో. దేశదేశములు అన్ని రాష్ట్రముల వారు వివిధ నామములతో మాఘపుష్యమి ధనుర్మాసములలో సంక్రాంతి మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువును ప్రాతకాలములో పూజలు, అర్చనలు, నైవేద్యములు, భక్తి ప్రపత్తులతో శక్తియుక్తులతో రక్తినిగాంచి ముక్తికి మార్గం అన్వేషించుట ఎంతయో ముదావహం. మానవ జీవితము చరితార్థము, మానవ దేహము పునీతము, మానవ జన్మ సార్థకము. హరిహర వరమే మాఘపుష్యమి సంక్రాంతి మహాలక్ష్మి ఆగమనం అని తెలియజేస్తున్నారు కవిగారు. ధన్యవాదాలు.